Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రియ దైవజనమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శుక్రవార దినాన్ని ఇచ్చినందుకు ప్రభుని స్తుతిద్దాం. ఈ శుక్రవార శుభాకాంక్షలు తెలియచేస్తూ, శుక్రవారము ఉదయము సాయంత్రం ఉపవాస ప్రార్థన ఉంటుంది. విషయాన్ని గమనించి అందరూ ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాను. రెండు ప్రియ దైవజనమ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి లేఖనాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఒక లేఖనం చదువుకుందాం. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదిహేను వచనం చదువుకుందాం. ఎవడునూ కీడుకునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూసుకునుడి. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చదవబడిన వాక్యాన్ని ఇచ్చి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మీ స్వరం వినిపించండి. ఈ ఉదయకాల అయా మీ మేలైన దివ్య కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ మాయం పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, క్రైస్తవులు, దేవుని పిల్లలు ఎటువంటి వారు అంటే సాత్వికులు, దీన మనసు గలవారు, ఓర్పు గలవారు, కీడును సహించువారు, కీడుకు ప్రతి కీడు చేయకుండా ఆ కీడును సహిస్తానే ఇది కీడు చేశావని చెప్పగలిగినటువంటి జ్ఞానవంతులు సాత్వికులు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుందరు అని లేఖనం మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము కదండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు అని ఎవరు చెప్పారు? Yesukreesthu ప్రభు వారు చెప్పారు.
మిమ్మల్ని హేతువడుగు ప్రతివానికి సాత్వికముతో సమాధానము చెప్పుమని ఎవరు చెప్పారు? మన ప్ర మన అపోస్తుడైనటువంటి పేతురు భక్తుడు చెప్పాడు. పేతురు భక్తుడు నేర్పించాడు. అది ఎక్కడ నేర్చుకున్నాడు? యేసయ్య దగ్గర నేర్చుకున్నాడు. యేసయ్య దగ్గర నేర్చుకుని, యేసయ్య పాఠాలు నేర్చుకుని, యేసయ్య బోధ నేర్చుకుని నేర్పించినటువంటి పాఠమే పరిశుద్ధ బైబిల్ గ్రంథం యొక్క పాఠము. ఈరోజు అపోస్తుడైన పౌలు భక్తుడు మనకేం నేర్పిస్తున్నాడు, మనకేం బోధిస్తున్నాడు అని మనం జాగ్రత్తగా గమనిస్తే, మీరు కీడుకు ప్రతి కీడు చేయకండి, ఆలోచించండి. ఏ పరిస్థితుల్లో కీడు చేశాడో, ఎందుకు కీడు జరిగిందో ఒక్క నిమిషం ఆలోచించి దాన్ని పరిగణలోకి తీసుకోండి, పరిశీలించండి అని అపోస్తుడైన పౌలు తెసలోనికలోని సంఘానికి నేర్పిస్తూ ఏమంటాడు తెలుసా? ఎవడును కీడుకు ప్రతి కీడు ఎవనికిని చేయకుండా చూసుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం ఏంటో తెలుసా? కీడుకు ప్రతి కీడు చేయకుండా ఆలోచించి తగిన సమయంలో సమాధానం ఇస్తూ, సాత్వికంతో సమాధానం ఇస్తూ, దేవుని పిల్లల యొక్క పరిస్థితి ఏమిటో మీ ప్రవర్తన ద్వారా తెలియాలి, తెలియచేయండి అని చెబుతున్నటువంటి మాటలే యేసయ్య మాటలు. అమూల్యమైన మాటలు, అమూల్యమైన మాటలు, అద్భుత మాటలు, యేసయ్య మాటలు పౌలు ద్వారా నేర్పిస్తున్నాడు. కనుక దేవుని చిత్తము యేసుక్రీస్తునందు మన పట్ల ఏమైందంటే మేలైన దానిని చేయటము, మేలు చేయటము, మేలు కొరకు ప్రయాసపడటమే మన పట్ల దేవుని చిత్తము. పద్నాలుగు వచనం, సహోదరులారా, మేము మీకు బోధించినదేమనగా అక్రమముగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి. బలహీనులకు చేయూతనివ్వాలి, ధైర్యం చెదిరిన వారికి ధైర్యం ఇవ్వాలి. గుండె చెదిరిన వారిని ఆదరించే దేవుడు మన దేవుడు. ధైర్యం చెదిరిన వారికి ధైర్యం ఇవ్వాలి.
అక్రమం నడుచుకుంటే జాగ్రత్త, దేవుడు కోపడతాడు అని చెప్పాలి. దేవునికి వ్యతిరేకంగా ప్రయాణం చేస్తున్నావు, దేవుని దూషిస్తున్నావు, జాగ్రత్త అని హెచ్చరించాలి. ఈరోజు హెచ్చరించే వారి మీద ద్వేషం పెరుగుతుంది, సత్యం చెప్పే వారి మీద ద్వేషం పెరుగుతుంది. సత్యబోధకు వ్యతిరేకంగా ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణం చేసి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. లేఖన సారాంశం తెలియట్లేదు, లేఖన సారాంశం తెలియట్లేదు, లేఖన సారాంశం తెలియక బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. దైవజనమ, దైవ చిత్తమేమైనది? Yesukreesthuనందు దేవుని చిత్తము నీ పట్ల, నా పట్ల, మన పట్ల ఏమై ఉన్నదో జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ పౌలు చెబుతుంది ఏంటి? మీరు ధైర్యం చెడిన వారికి ధైర్యం ఇవ్వండి, బలహీనులకు చేయూతనివ్వండి. ఏమండి? అక్రమంగా నడుచుకున్న వారికి బుద్ధి, ధైర్యం చెందిన వారికి ధైర్యము ధైర్యపరచండి, బలహీనులకు బలహీనులను బలపరచండి, బలహీనులకు చేయూతనివ్వండి. అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండి, ఏ శాంతము? దీర్ఘశాంతము వహించి అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండి దేవుని పని చేయటంలో ఎనుతగ్గక ముందుకెళ్ళండి అని పౌలు భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాట. ఇంకా పదమూడు లేదంటే పన్నెండు వచనం చదువుకుందాం. మరియు సహోదరులారా, మీలో మీలో ప్రయాసపడు ప్రయాసపడుచు ప్రభునందు మీకు పైవారి అయి ఉండి మీకు బుద్ధి చెప్పు వారిని మీకు బుద్ధి చెప్పు వారిని మన్ను బుద్ధి చెప్పు వారి మన్ను వేసి మీకు బుద్ధి చెప్పు వారిని మానివేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలనని ఏడుకొనుచున్నాను. మీకు బుద్ధి చెప్పేవారిని, మీకు గద్దించేవారికి వారి సన్మానులకు పాత్రలుగా ఎంచండి అని ఇక్కడ లేఖనము సాక్ష్యమిస్తున్నది. దైవజనాంగమా, ఈ విషయం మనం గమనిస్తే మరి ఎలా సంతోషించాలి, ఎలాగ ఆనందించాలి, ఈ దేవుని చిత్తము అని అనుకుంటున్నారు కదంటే పౌలు భక్తుడు అంటాడు ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయంలో, ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో ఏమంటాడు తెలుసా? ఆనందించుడి, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ఆనందించుడి. ఎల్లవేళలా, అన్ని వేళలా, అన్ని సమయాల్లో ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. కష్టమైన, నష్టమైన, బాధ అయినా, ఇరుకు అయినా, ఇబ్బందులైనా ఏవి వచ్చినా వస్తుంటాయి, పోతుంటాయి, మనుషులం కదా.
మనకు అనేక అంశాలు మన దగ్గరికి వస్తుంటాయి, మనల్ని మనల్ని తాకి వెళ్తుంటాయి, మనలో ఒక ఊపు ఊపి వెళ్తుంటాయి. కాబట్టి వాటి విషయంలో మనం చేయవలసిన పని ఏమిటి అంటే జాగ్రత్తగా వాటిని ఎదుర్కొంటూ వాటిని జయించాలని మరి పౌలు భక్తుడు నేర్పిస్తున్నటువంటి పాఠం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయంలో ఒక మాట చూస్తే అక్కడ పౌలు భక్తుడు ఏం చెబుతున్నాడో మనం గమని మనం గమనించవచ్చు. పదో వచ్చినటువంటి ఎనిమిది కూడా కలిసి ఉందన్నమాట. ఘనత ఘనతల వలన కీర్తి, దుష్కీర్తి వలన దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితులలో మమ్మను మేమే మెప్పించుకొనుచున్నాము. మేము మోసగాండ్లమై మోసగాండ్లై ఉండున ఉండి మోసగాండ్లమై ఉండుట అయినను సత్యవంతులను సత్యవంతులము తెలియబడవారమై ఉండునట్లు బాగుగా తెలియబడిన వారము, చనిపోవచున్న వారమై చనిపోవచున్న వారమై ఉండి ఉండినట్లు ఇదిగో బ్రతుకుచున్నాము. శిక్షింపబడిన వారమై ఉండినట్లుండి చంపబడు చంపబడని వారము దుఃఖపడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించు వారము, దరిద్రులమై ఉండి అనేకులకు ఐశ్వర్యము కలిగించు వారమై ఏమీ తెలియని వారమై ఉండి సమస్తమును కలిగిన వారము. ఇది క్రైస్తవుని యొక్క సిద్ధాంతం, క్రైస్తవుని యొక్క ఆస్తి, క్రైస్తవుని యొక్క బ్రతుకు. దేవుడు క్రైస్తవుడికి సమకూర్చే ఈ ఆశీర్వాదాలు ఎప్పుడు వస్తాయంటే ఓర్చుకున్నప్పుడు. ఇంకొకటి ఉంది, ఓర్చుకుంటే పరిపాలన చేస్తాను, సహించిన వాడు ఏలుబడి చేస్తాడు అని తిమోతికి రాసిన రెండో పత్రిక పన్నెండో వచనంలో రాయబడింది. కనుక కనుక మనం చేయవలసింది ఏంటంటే, ఆనాడు ఈ మాటలు చెబుతున్న పౌలు కష్టాలు లేవని కాదు, ఎన్ని కష్టాలు పడ్డాడో చూడండి. ఇంకా అంటాడు కొరింథీ మొదటి పత్రిక నాలుగు తొమ్మిదిలో ఒక మాట చూడండి. నాలుగు తొమ్మిదిలో మొదటి పత్రిక నాలుగు తొమ్మిదిలో ఏమని చదువుతున్నాడు పౌలు భక్తుడు అంటే, మరణదండన విధింపబడిన వారమైనట్లు దేవుడు అపోస్తుల అపోస్తులమైన మమ్మును అందరికంటే కడపట ఉంచి ఉన్నాడని నాకు తోచుచున్నది. మేము లోకమునకు మేము లోకమునకు దేవదూతలకును మనుషులకును మనుషులకు ఎడము ఎడము ఎడమగా నున్నాము. దేవదూతలకు మనుషులకు అనేకులకు మేము వెడముగా ఉన్నాము అని ఇక్కడ పౌలు భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాట. మేము క్రీస్తు నిమిత్తము ఎర్రివారమును, మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు. మేము బలహీనములు, మీరు బలవంతులు. మీరు గనులు, మేము బలహీనులము. ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారమును, దిగంబరులమును, పిడిగుద్దులు తినుచున్నాము, నిలవరమైనటువంటి నివాసం లేక ఉన్నాము. అంటే ఎన్ని బాధలు ఏమండి అంటే చినిగిపోయిన వస్త్రాలు ధరించుకునేవాడు దిగంబరత్వం అంటే. ఒక్కోసారి ఒంటి మీద వస్త్రం లేకుండా కేవలం మొలక మాత్రమే ఏమండి ఏదో ఒక ప్యాంటు లేకపోతే ఒక పంచ ఎలాంటిది కట్టుకొని ఉండేవారేమో. బట్టలు చినిగిపోయాయి, దిగంబరత్వం అంటున్నాడు. ఒళ్ళంతా కనిపించేది, పిడిగుద్దులు తిన్నాడు. ఎన్ని కష్టాలండి. అన్ని కష్టాల్లో కూడా ఆనందిస్తూ సంతోషిస్తూ మరి దినదినము క్రీస్తు కొరకు ప్రయాణం చేస్తున్నటువంటి దైవభక్తుడు అపోస్తుడైనటువంటి పౌలు భక్తుడు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఇకపోతే పన్నెండు అధ్యాయము రెండో కొరింథీ పత్రిక పన్నెండో పదకొండో అధ్యాయము రెండో దినవృత్తాంతములు రెండో దినవృత్తాంతములు పదకొండు చూస్తే అక్కడ కనపడుతుంది అన్నమాట. దినవృత్తాంతం రెండో గ్రంథము నాలుగు పది కూడా చదువుకున్నాం కదా. కొరింథీ పత్రిక ఒకసారి నాలుగు పది చదువుకుని వెళ్దాం. కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగు పది, మొదటి పత్రిక నాలుగు పది. మేము క్రీస్తు నిమిత్తము ఎర్రివారము, మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు. మేము బలహీనులము, మీరు బలవంతులు. మీరు గనులు, మేము బలహీనులము. ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారమును, దిగంబరులమును, పిడిగుద్దులు తినుచున్నాము, నిలవరమైన నివాసము లేక యున్నాము యున్నాము. చూసారా, ఇది చదువుకున్నాం. నిలవరమైన నివాసం లేక ఉన్నాము అని ఇక్కడ లేఖనాల్లో మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము. అలాగే మొదటి దినవృత్తాంతాల గ్రంథము, దినవృత్తాంతాల రెండో గ్రంథము పదకొండో అధ్యాయం చూడండి. దినవృత్తాంతాలు రెండో గ్రంథము పదకొండో అధ్యాయంలో కొన్ని మాటలు మనకు కనబడతాయి. దైవజనాంగమా, తీసారా? పదకొండో అధ్యాయం. పదకొండవ అధ్యాయంలో దినవృత్తాంతములు పదకొండు నాలుగు చదివితే అక్కడ ఈ కార్యము నా వలన జరుగుతున్నదని యెహోవా సెలవిచ్చుచున్నాడు గనుక బయలుదే బయలు దేరకుండను మీ సహోదరులతో యుద్ధము చేయకుండాను మీరు మీరుందురు మీ మీ ఇండ్లకు తిరిగి పో పోవుడి అని చెప్పాను. మీరేం చేస్తారు? మీరందరూ మీ మీ ఇండ్లకు తిరిగి వెళ్ళండి. ఎందుకు వెళ్ళమంటున్నాడంటే ఈ కార్యము నా వలన జరుగుచున్నదని యెహోవా సెలవిచ్చుచున్నాడు గనుక బయలుదేరకుండాను మీ సహోదరులతో యుద్ధము చేయకుండాను మీరందరూ మీ మీ ఇండ్లకు తిరిగి పొండి అని చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. యుద్ధము నేను చేస్తాను మీ పట్ల, మీ పట్ల నేను కార్యసిద్ధి కలుగు చేస్తాను అని లేఖనము సాక్ష్యమిస్తుంది. రెండో రాజు మొదటి రాజుల గ్రంథం పన్నెండు ఇరవై నాలుగు మొదటి రాజుల గ్రంథము పన్నెండు ఇరవై నాలుగులో చూస్తే అక్కడ ఒక మాట ఏముందో తెలుసా? యెహోవా సెలవిచ్చినదేమనగా జరిగినది నా వల్లనే జరిగెను, మీరు ఇశ్రాయేలు వారు మీ సహోదరులతో యుద్ధము చేయుటకు వెళ్ళక అందరూ మీ అందరూ మీ మీ ఇండ్లకు తిరిగిపోండి. దేవునికి స్తోత్రం కలుగును. నా వలన కార్యాలు జరుగుతాయి, నా వలన అద్భుతాలు జరుగుతాయి, నేనే జరిగిస్తాను, మీరు భయపడకండి, మీ స్వజ్ఞానంతో మీ స్వశక్తంతో ఏమి చేయలేరు అని లేఖనము స్పష్టంగా మనకు సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి అందుకే ఆనందించుడి, మరలా చెబుతున్నాను ఆనందించుడి, సంతోషించుడి అని లేఖనము మనకు ఎత్తి చూపిస్తున్నటువంటి మాట. ప్రియాదైవ జన్మ మూలవాక్యానికి వస్తే మూలవాక్యంలో తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రికలో మనం చదువుకున్నటువంటి ఆ మాటను చదువుకొని ప్రార్థన చేద్దాం. ఎవ్వడును కీడునకు ప్రతి కీడు ఎవరికైనాను చేయకుండా చూసుకొనుడి.
మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి. ఎడతెగక ప్రార్థన చేయుడి. ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఇది దేవుని చిత్తం. యేసుక్రీస్తునందు మనందరి విషయంలో దేవుని చిత్తమేమిటో గైకొని ఆ చిత్త ప్రకారం చిత్త ప్రకారం ముందుకెళ్ళాలని లేఖనము పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యమిస్తున్నాడు. దైవజనం ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఎత్తబడిన వాక్యం ఫలింపు చేసి నీ పిల్లలందరికీ దీవెనలు కుమరించి దిన దీవెన దిన రక్షణ దయచేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.